Meher Baba ki Jai, Avatar Meher Baba ki Jai, Avatar Meher Baba ki Jai. Avatar Meher Baba పరామర్శతో ఈ బుక్ని నేను స్టార్ట్ చేశాను. హైదరాబాద్ నెల అవతారుని లీల అనే బుక్. ఇది ఆంగ్ల మూలం లార్డ్ మెహర్ బాబు కల్చర్ గారిది. అలాగే the వేఫరర్స్ విలియం డాంకిన్ ఆ బుక్స్ నుంచి బి రామకృష్ణయ్య గారు సంకలనం చేసి ఈ బుక్ రూపంలో మనకు అందించారు. దానిలోని మనం కొంత చదువుకుంటున్నాం. నిన్న చదివింది ఒకసారి రిపీట్ చేసి the continuation చేస్తాను. బాబా హైదరాబాదులో 10-3-1945 నుండి 6-9-1945 వరకు, అంటే దాదాపు 181 రోజులు బాబా స్థిర నివాసం ఏర్పరచుకుని ఉన్నారు. మే 23 నుండి 29 తేదీ వరకు కూడా ఒక వారం రోజులు మెహరాబాద్కు అత్యవసర సమాసం మాత్రమే వెళ్ళి వచ్చారు. మస్తులను కలవడానికి హైదరాబాద్ను కేంద్ర స్థానంగా చేసుకుని ఎన్నో ప్రదేశాలకు వెళ్ళారు. హైదరాబాద్లో 181 రోజులలో బాబా చేసిన పనిని మూడు విభాగాలుగా చేసి పాఠకుల సౌకర్యార్థం వివరించడమైంది. 1, బాబా హైదరాబాద్లో మస్తులను కలుసుకొని చేసిన కార్యక్రమం, కలిసిన మస్తుల వివరాలు. 2, మస్తుల సాంగత్యం ద్వారా రెండవ ప్రపంచ యుద్ధం నియంత్రణ అంతం. 3, వివిధ ప్రదేశాలకు వెళ్ళి మస్తుల సాంగత్యం కోసం చేసిన పర్యటనలు. ఇక్కడ దాకా నేను చదువుకున్నాం. ఇవాళ కంటిన్యూషన్. హైదరాబాదులో మస్తుల సాంగత్యం. మస్తులు అనగా భగవంతుని చేరే మార్గంలో ఆంతరిక ప్రయాణంలో ఎదిగి భౌతిక దేహంపైనే భౌతిక ప్రపంచానికే పరిమితమై ఉండే చైతన్యాన్ని సూక్ష్మ మానసిక దేహాల వైపునకు మరల్చి సూక్ష్మ మానసిక ప్రపంచాలలోని అనుభూతులకు ఆకర్షితులై దైవ ప్రేమ అనే మత్తులో మునిగిపోయి ఉన్మత్తుల వలె ఉండేవారు. బయటకు కనిపించే వారి ప్రవర్తన పనులు పిచ్చివారిని పోలి ఉంటాయి. కానీ వారు పిచ్చివారు కారు. కేవలం దైవ ప్రేమలో మునిగి దేవుని కోసం తప్పిస్తూ ప్రపంచాన్ని, ప్రాపంచిక సుఖాలను తృణప్రాయంగా చూసేవారి దృష్టిలో క్షణికమైన ప్రాపంచిక సంపదలు సుఖాల కోసం పాకులాడే మామూలు మనుషులే పిచ్చివారు. మస్తులు ఆంతరిక ప్రయాణంలోని సూక్ష్మ మానసిక చైతన్యానికి చెందిన 7 భూమికల్లోని అనుభవాలను పొందుతుంటారు. ఆయా భూమికలకు చెందిన శక్తి వారికి అందుబాటులో ఉంటుంది. కానీ ఆ భూమికలలోని ఆకర్షణలకు లోనైనందువల్ల వారు ఉన్న చోటనే చిక్కుకుపోయి ఉంటారు.
పురోగతి నిలిచిపోతుంది. అందువలనే బాబా మస్తులను కలుసుకొని కొంతసేపు వారితో గడిపేవారు. కొన్నిసార్లు మస్తులు బాబాను కలుసుకోవడానికి నిరాకరించేవారు. అయినా బాబా ఏ రకంగానైనా వారిని సమాధానపరిచి వారితో కలిసి సాంగత్యం చేసేవారు. వారికి స్నానం చేయించేవారు, కొత్త గుడ్డలు కట్టించేవారు, స్వయంగా తన చేతులతో వారికి అన్నం తినిపించేవారు. ఇవన్నీ బయటికి మనకు కనిపించే పనులైతే ఆంతరికంగా వారిని భూమికలలోని స్వర్గాల అనుభవాల ఆకర్షణ నుండి తప్పించి ముందుకు వెళ్ళేలా చేయడం, వారిలోని అపరిమితమైన శక్తిని తన విశ్వ ఆధ్యాత్మిక కార్యం కోసం వినియోగించుకోవడం మనకు కనిపించని బాబా చేసిన మస్తు కార్యక్రమాలు అనగా మస్తుల సాంగత్యంలోని ఆంతర్యం. మస్తుల గురించి వివరాలు వేఫరర్స్ అంటే బాటసార్లు అనే గ్రంథంలో పొందుపరచబడ్డాయి. హైదరాబాద్లో బాబా 10/3/1945 రోజున చేరుకున్న వెంటనే మస్తులను కలుసుకునే పని ప్రారంభించారు. దాదాపు 70 మంది మస్తులను హైదరాబాద్లో కలుసుకొని బాబా వారితో సాంగత్యం చేశారు. ఒకేసారి కాక వారిని బాబా మళ్ళీ మళ్ళీ కలుసుకునేవారు కూడా. బాబా కలుసుకున్న ముఖ్యమైన మస్తుల వివరాలు ఇలా ఉన్నాయి. మగ్దూమ్ 1. మగ్దూమ్ సిటీ జైలు దగ్గరలో ఉన్న ఒక చిన్న గదిలో ఉండేవాడు. ఎప్పుడు యా హుసేన్ యా హుసేన్ అని అరిచేవాడు. పనికిరాని చెత్త వస్తువులను పోగు చేసుకొని ఉండేవాడు. బాబా అతన్ని కలిసినప్పుడు అతని చుట్టూ వీధి కుక్కల పిల్లలు పోగై ఉన్నాయి. అతడు మనోభావ భూమికలలోని ఉన్నతమైన మస్తు. 2. చమన్ అలీషా మానసిక భూమికల చైతన్యంలో ఉన్నవాడు. 40 సంవత్సరాల వయసు గల పొడవైన వాడు. గడ్డం పెంచి నల్లని కఫ్నీ ధరించేవాడు. పావురాలను పెంచి మచ్చిక చేసేవాడు. తనలో తాను విభిన్న స్వరాలతో మాట్లాడుతూ ఉండేవాడు. అటువైపు నుండి వెళ్ళేవారికి ఎంతోమంది మాట్లాడుతున్నట్టుగా తోచేది. బాబా అతని వద్దకు వెళ్ళినప్పుడు నిన్న రావాల్సిన మేర్వాన్ ఈ రోజు వచ్చాడు అని బాబాను ఆశ్చర్యకరంగా మేర్వాన్ అని పిలిచాడు. 3. గులాం హుస్సేన్ చాలా ఉన్నతమైన సాలిక్ లాంటి మస్తు, పరిశుభ్రమైన దుస్తులు ధరించేవాడు. హుందాతనం గల సత్పురుషునిగా అతడు ప్రతీతి. అతడు ఎక్కడికి వెళ్ళినా దారిలో నడిచేవారందరూ అతనికి ప్రణామాలు చేసేవారు. హైదరాబాద్లో అతని కంటే గౌరవం, ఆదరణ ఉండేవి. 4. అబ్కారి. ఓడలోని కెప్టెన్ అనే అర్థంలో అతడు ఓడలోని సిబ్బంది వలె నీలిరంగు గుడ్డలు ధరించి ఎప్పుడు నల్లని కళ్ళజోడు ధరించేవాడు. పొడుగైన వాడు. ఎప్పుడు ఒక ఇనుప డబ్బాను వెంట ఉంచుకుని దానిపై డోలులాగా కొట్టేవాడు. అతడు మాట్లాడే అస్పష్టమైన మాటలు మామూలు వారికి అర్థమయ్యేవి కావు. అసాధారణమైన రూపం, స్వభావం గల అతన్ని గౌరవించేవారు. అతడు ఒక నవాబు యొక్క రాజప్రసాదంలో నిద్రించేవాడు. 5. ఇస్లాం చావూస్. అతడు సాధకుడే అయినా ఉన్నతమైన మస్తు కాకపోయినా ఎప్పుడూ సంతోషంగా ఉండేవాడు. బాబా అతన్ని ఇష్టపడ్డాడు. ఎందుకంటే ఎప్పుడూ సంతోషంగా జోకులు చెప్తూ అందరితో సంతోషంగా కలిసేవాడు. అతడుండే శ్మశానంలో కూడా అలాగే ఉండేవాడు. ఇక ఆరవ మస్తు కేశవానందజీ సాధు. సూక్ష్మ భూమికలలోని ఒక ప్రయాణికుడు. ఎన్నో సంవత్సరాలు శ్మశానాన్నే తన నివాసంగా చేసుకుని ఉంటున్నాడు. బాబా అతన్ని అక్కడే కలుసుకున్నారు. ఒక ఏడో మస్తు ఖాకీ సాహెబ్. మానసిక భూమికలకు చెందిన వృద్ధుడైన సాలిక్ బాబా షరుబ్దీన్ దర్గాకు ఎదురుగా ఉండే ఒక చిన్న ఇంటిలో ఉండేవాడు. తన గదిలో తను ఆ గదిలోనే ఎప్పుడూ ఏకాంతంగా ఉండేవాడు. అతని దగ్గర ఉండే గంగాబాయి అనే వృద్ధుడైన సాధకుని బాబా ఆ తర్వాత కలుసుకున్నారు. ఇక ఎనిమిదవ మస్తు సయ్యద్ మొయినుద్దీన్. ఈయన్ని ముద్దు ఇంకో పేరు మజ్బూమ్ బియా. ఆరవ భూమికి చెందిన జలాలీ మస్తు ఇతను. ఇప్పుడు అతడు హైదరాబాదుకు ఆధ్యాత్మిక ఆధిపత్యం తాళం చెవి కలిగిన వాడే ఉన్నాడు. తన చేతులతో రోడ్డు తుడుస్తూ వెళ్ళేవాడు. ఇష్టమైన బర్ఫీ స్వీట్లను అడిగేవాడు. ఎక్కువగా సిగరెట్లు కాల్చేవాడు. ఎప్పుడు కోపంతో అరుస్తూ ఉండేవాడు. కనుక అతని దగ్గరకు వెళ్ళడం సాధ్యపడేది కాదు. మొదటిసారి వెళ్ళినప్పుడు బాబాను ఆయన బృందంలోని వారిని తిప్పి పంపాడు. బైదులను వెంటబడి తరిమేశాడు. ఆ తర్వాత అతనికి ఇష్టమైన సిగరెట్లు, స్వీట్లు ఇచ్చి అతనిని శాంతపరిచిన తర్వాత బాబా అతనితో సాంగత్యం చేశారు. దాని ఫలితంగా చాలా ఆనందించారు. అలా బాబా కలుసుకొని సాంగత్యం చేసిన మస్తులు హైదరాబాద్లో దాదాపుగా 70 మంది ఉన్నారు. బాటసార్లు పేపరర్సు అనే గ్రంథంలో వీరి వివరాలు తేదీల వారిగా రాసి ఉన్నాయి. ఈ మస్తుల సాంగత్యం కోసం బాబా ఖైరతాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరలో ఒక హాలును అద్దెకు తీసుకున్నారు. అక్కడికి మస్తులను తీసుకొచ్చేవారు. ఆ హాలులో బాబా వారితో ఒంటరిగా కూర్చునేవారు.
ఒకేసారి అలా అంతమంది మస్తులతో హైదరాబాద్లో చేసినంత పని మరెక్కడా చేయలేదని లార్డ్ మెహర్ గ్రంథంలో వ్రాయబడింది. ఈ మస్తుల సాంగత్యం ద్వారా బాబా రెండవ ప్రపంచ యుద్ధాన్ని ముగించడానికి అవసరమైన పనిని నెరవేర్చారని చెప్పబడింది. హైదరాబాదులో బాబా ఉన్న రోజుల్లో అహ్మద్ నగర్లో ఉండే అలీషా మస్తును హైదరాబాదుకు 3 సార్లు రప్పించి ఆయనతో సాంగత్యం చేశారు. ఆ 3 సార్లు కలిపి ఆయనను బాబా తన పని కోసం 21 రోజులు హైదరాబాద్లో ఉంచారు. ఆయన 6వ భూమికలోని ఉన్నతమైన మస్తు. బాబాకు చాలా ఇష్టమైన 5 మస్తుల్లో ఒకడు ఈ ఆలీషా మస్తు. బాబా మే 22వ తేదీన ఆది సీనియర్ను వెంట పెట్టుకుని హైదరాబాద్ నుండి మెహరాబాద్కు ఔరంగాబాద్ ద్వారా రైలులో వెళ్ళి అక్కడ ఏర్పాటు చేసిన 2 రోజుల సమావేశంలో, అంటే మే 24, 25 తేదీలలో బాబా ప్రత్యేకంగా పిలిచిన 40 మంది ప్రేమికులతో 18 మంది మండలి వారితో రెండవ ప్రపంచ యుద్ధం గురించి, ఆయన నామాన్ని, ప్రేమ సందేశ వ్యాప్తి గురించి వ్యక్తిగతంగా సామూహికంగా మాట్లాడారు. ఆ సమయంలోనే బాబా ఢాకే ఫాల్కర్ భార్య చనిపోయిన విషయాన్ని ప్రస్తావించి మళ్ళీ ఆ వివాహం అనే ఉచ్చులో చిక్కుకోవద్దని చెప్పారు. కానీ అతడు బాబా ఆదేశాన్ని పాటించకుండా మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు ఈ ఢాకే ఫాల్కర్. అయినా కరుణామయుడైన బాబా అతనిని క్షమించి ఆలింగనం చేసుకున్నారు. ఆ సమయంలోనే మే 28వ తేదీన అహ్మద్ నగర్లోని అక్బర్ ప్రెస్లో జరిగిన యూరిచ్ మరియు కోషత్ దామానియాల మరియు యూరిచ్ సోదరి మెహరు మరియు సావక్ దామానియాల వివాహంలో బాబా పాల్గొన్నారు. బాబా మళ్ళీ మే 29వ తేదీన ఆది సీనియర్తో కలిసి హైదరాబాద్కు తిరిగి వచ్చారు. బాబాతో హైదరాబాద్లో ఉన్న మండలి వారు మాత్రం హైదరాబాద్లోనే ఉన్నారు. యూరిచి వివాహానికి బాబా వచ్చిన సందర్భంగా అక్బర్ ప్రెస్లో మొదటిసారిగా నానా ఖేర్ నాగపూర్ నుండి వచ్చి బాబాను దర్శనం చేసుకున్నారు. బాబా హైదరాబాద్కు తిరిగి రాగానే మళ్ళీ మస్తు కార్యక్రమాన్ని ఆయన కొనసాగించారు. మస్తు సాంగత్యం ద్వారా రెండవ ప్రపంచ యుద్ధం నియంత్రణ అంతం. మొదటి ప్రపంచ యుద్ధం 1914 నుండి 1918 వరకు జరిగింది. దానిని పంచసద్గురులకు మేటి అనగా కుతుబ్ ఏ ఇర్షాద్ అయిన షిరిడి సాయిబాబా నిర్వహించారని మెహర్ బాబా తెలిపారు. ప్రతిరోజు లెండీకి కాలకృత్యాల నిమిత్తం ఊరేగింపుగా వెళ్ళి అక్కడ ఒంటరిగా ఉన్నప్పుడు ఆధ్యాత్మిక ఏజెంట్ల ద్వారా ప్రపంచ యుద్ధపు వ్యవహారాలను నిర్వహించేవారు. మొదటి ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత షిరిడి సాయిబాబా 1918వ సంవత్సరంలో శరీరం చాలించారు. రెండవ ప్రపంచ యుద్ధం 1939వ సంవత్సరం నుండి 1945 వరకు జరిగింది. రెండవ ప్రపంచ యుద్ధాన్ని మెహర్ బాబా నడిపించారు. దాని ప్రారంభంలో బాబా బెంగళూరులో ఉండి దాన్ని నిర్వహిస్తే అంతిమ ఘట్టంలో హైదరాబాద్లో మస్తుల సాంగత్యం ద్వారా ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు. బాబా చేసిన కార్యక్రమం బయటకు కనిపించేది కాదు. కేవలం సద్గురువులు మాత్రమే తెలుసుకొని ఆయన పని యొక్క తీవ్రతను, ఫలితాన్ని, ప్రభావాన్ని గుర్తించగలిగేవారు. అప్పుడప్పుడు గుప్తంగా బాబా నిర్వహించే ఆ కార్యక్రమం యొక్క సూచనలను మండలి వారికి తెలియజేసేవారు. వాటి ద్వారా మాత్రమే బాబా చేసే విశ్వకార్యం యొక్క బాహ్య రూపం కించనాత్మకంగా గోచరమయ్యేది. అలాంటి కొన్ని సూచనలు, సంఘటనలు గ్రంథస్థమై లభ్యమై ఉన్న వాటిని మనం తెలుసుకుందాం. హైదరాబాద్లోను పరిసర ప్రాంతాల్లోనూ మస్తులను కలుసుకుంటూనే బాబా అహ్మద్ నగర్ నుండి ఆరో భూమికలో ఉన్న ఆలీషా అనే మస్తును హైదరాబాద్కు రప్పించారు. 21/4/1945 రోజున ఆ తారీఖును ఆయనను తీసుకొచ్చారు. అతనితో బాబా 10 రోజుల వరకు సాంగత్యం చేసి తద్వారా ప్రపంచ యుద్ధం గురించిన పనిచేశారు. బాబా హైదరాబాద్లో మస్తుల ద్వారా పనిచేస్తుంటే అక్కడ జర్మన్ భూభాగంలోనికి సంయుక్త దేశాల సేనలు చొచ్చుకుని పోసాగాయి. ట్రెబ్లింకా, అస్విట్ దచో అనే ప్రాంతాల్లో నాజీలు అధికంగా ఉన్న చోట్లలో వారి ఊచకోత కొనసాగుతున్నట్లుగా వార్తలు వచ్చాయి. అక్కడి నుండి దాదాపుగా 60 లక్షల నుండి కోటి వరకు యూదులను బహిష్కరించారు. 1/5/1945 మంగళవారం రోజున బాబా అలీషా మస్తును అహ్మద్ నగర్కు పంపించేశారు. బాబా 10 రోజులు ఉపవాసాన్ని ప్రారంభించారు. బాబా ప్రేమికులు కూడా అన్ని ప్రాంతాల్లో ఒకరోజు ఉపవాసం చేశారు. ఉపవాసం చేస్తున్న బాబా మస్తుల సాంగత్యాన్ని కొనసాగించారు. బాబా చేసే మస్తు కార్యక్రమము ప్రాముఖ్యత మొదట మండలి వారికి అర్థం కాకుండా ఏప్రిల్ 30వ తేదీన అడాల్ఫ్ హిట్లర్ సమైక్య దేశాల సేనలు బెర్లిన్ను వశపరుచుకోనున్నాయనే విషయం తెలిసి ఆత్మహత్య చేసుకున్నారనే వార్తను 1/5/1945 రోజున విన్న తర్వాత బాబా పని యొక్క ప్రాముఖ్యత, ప్రపంచ యుద్ధంతో దాని సంబంధం వారికి కొంతవరకు తెలియవచ్చింది.
ఈ మస్తు కార్యక్రమం ప్రాముఖ్యత వలన ఏప్రిల్ 30 తేదీన అడాల్ఫ్ హిట్లర్ సమైక్య దేశాల సేనలు బెర్లిన్ వశపరుచుకోనున్నాయనే విషయం తెలిసి ఆత్మహత్య చేసుకున్నట్టు. దాంతో బాబా చేసే పని యొక్క ప్రాముఖ్యత అప్పుడు అందరికీ తెలిసింది. హిట్లర్ చేసిన పిరికి చర్య పట్ల బాబా తన అసంతృప్తిని తెలియజేశారు. తాను చేసిన పనులు పర్యవసానాన్ని అనుభవించడానికి బదులు తన ప్రాణాన్ని తీసుకున్నాడు హిట్లర్. ఫలితంగా ఇతర నాజీ నేతలు ఫలితాన్ని అనుభవించవలసి వచ్చింది అని బాబా చెప్పారు. హిట్లరు ఆత్మహత్య చేసుకోవటం వలన దాని యొక్క ఫలితం మిగతా నాజీ నేతలు అనుభవించారట. బాబా చేస్తున్న ఉపవాసంతో పాటు ప్రపంచ యుద్ధంలోని పరిణామాలు కూడా త్వరితగతిని ఆఖరి స్థాయికి చేరుకోసాగాయి. 7/5/1945 రోజున బెర్లిన్లో జర్మన్ సేనలు బేషరతుగా లొంగిపోయాయి. 8/5/1945 రోజున విజయోత్సవం జరుపుకున్నారు. ఆ తర్వాత 2 రోజులకు అనగా 10/5/1945 రోజున 10 రోజులుగా చేస్తున్న ఉపవాసాన్ని బాబా విరమించారు. ఈ యొక్క రెండవ ప్రపంచ యుద్ధాన్ని ఆపటం కోసం బాబా ఈ విధంగా ఉపవాసం చేయవలసి వచ్చిందని మనం అనుకోవాలి. బాబా ఆదేశానుసారం అలీషాను జూన్ 16వ తేదీన మళ్ళీ అహ్మద్ నగర్ నుండి తీసుకుని వచ్చారు. అతనిని 25/6/1945 వరకు హైదరాబాదులో తన వద్ద ఉంచి సాంగత్యం చేశారు. బాబా ఆ సాంగత్యం చేస్తుండగానే సమైక్య దేశాల సేనలు ఒకినావాపై విజయం సాధించాయి. ఆ సమయంలో కొద్ది సంవత్సరాలుగా బాబా చేస్తున్న తీవ్రమైన మస్తు సాంగత్యం అనే పని ప్రపంచ యుద్ధాన్ని పర్యవేక్షించే పనికి అనుసంధానంగా ఉందని బాబా స్వయంగా సూచించారు. మస్తులతో చేసే సాంగత్యంతో బాబా కేవలం ప్రపంచ యుద్ధాన్నే పర్యవేక్షిస్తున్నారని భావిస్తే అది అవివేకం. అవతారులు చేసే పని స్వాభావికంగా విశ్వాత్మకమైనది. దాని పరిధిని విస్తృతిని ఊహించడం కూడా సాధ్యం కాదు. ఒకే దెబ్బకు రెండు పక్షులు అనే సామెత అవతారుని పనికి వర్తిస్తుంది. కానీ అది రెండుగా మాత్రమే కాదు, అనంతమైన రీతుల్లో సృష్టిలోని లక్షల మందిని అది ప్రభావితం చేస్తుంది. బాబా చేసే పనులు ప్రత్యక్షంగా యుద్ధంలో చోటు చేసుకునే పరిణామాలతో సంబంధం కలిగి ఉన్నట్లుగా కనిపించినా ఆయన చేసే ఉపవాసాలు, పర్యటనలు, మస్తులతో చేసే కార్యక్రమాలు అన్నిటికీ కనలేని, అర్థం చేసుకోలేని ప్రయోజనాలు ఎన్నో ఉంటాయి. ప్రాథమికంగా మరియు ప్రముఖంగా మానవుల చైతన్యాన్ని పెంచడం మరియు ప్రపంచాన్ని భగవంతుని వైపుకు మరల్చడం అనేది దాని యొక్క ప్రయోజనం.
ఆగస్టు మాసం అంతా బాబా హైదరాబాద్లోనే ఉండి మస్తుల సాంగత్యాన్ని చేశారు. ఒకరోజు బాబా నూరుద్దీన్ అనే మస్తును కలుసుకొని అతనితో టాంగాలో హైదరాబాద్ నగర రోడ్లో ప్రయాణిస్తున్నారు. అతడు మంచి మస్తే అయినా కళ్ళు తాగే అలవాటుకు లోనైనవాడు. దారిలో కళ్ళు దుకాణం కనపడగానే టాంగా ఆపి కళ్ళు తాగించమని అతడు బాబాను కోరాడు. బాబా అతని కోరికను తీర్చాడు, సంతృప్తిపరిచాడు. అది 6/8/1945 తేదీ అయి ఉంటుంది. ఆ రోజు బాబా అమీర్ రహమాన్ మౌల్వీ భాయి వాలా మస్తాన్ అనే ఇద్దరు మస్తులను కలుసుకొని సాంగత్యం చేశారు. అదే రోజు రాజయ్య అనే మస్తును కూడా కలుసుకొని అతన్ని కూడా యూరిచ్ మరియు బైదురు కూర్చొని ఉన్న ఇంకొక టాంగాలో కూర్చోబెట్టుకుని వెంట తీసుకుని వెళ్ళారు. అతని చింపిరి తలపాగాను సీసపు ముక్కల మూటను చూచి స్కూలు పిల్లలు అరుస్తూ కేరింతలు కొడుతూ వెంటపడ్డారు. వారికి అదొక తమాషాగా అనిపించింది. అదే రోజు జపాన్లోని హీరోషిమా నగరం పైన అమెరికాచే మొదటిసారిగా ఆటం బాంబు వేయబడింది. రెండవసారి నాగసాకి నగరం పైన అంటే జపాన్లో ఆటం బాంబు 9/8/1945 రోజు వేయబడింది. ఆగస్ట్ 7, 8, 9 తేదీల్లో బాబా హైదరాబాద్లోనే మస్తుల సాంగత్యం చేస్తూ ఉన్నారు. అటువైపున ప్రపంచ యుద్ధంలో ఆటం బాంబులు వేసి వినాశనాన్ని సృష్టిస్తుంటే ఇంకొక వైపు బాబా మస్తుల సాంగత్యాన్ని చేస్తూనే ఉన్నారు. ఆ ఆటం బాంబులు వేయబడిన జపాన్లోని రెండు నగరాల్లో విధ్వంసంతో పాటు లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. జపాను లొంగిపోగా ఆ రోజు అంటే 15 ఆగస్టు 1945 రోజున సమైక్య దేశాలు విజయోత్సవాలు జరుపుకున్నాయి. సెప్టెంబరు 8వ తేదీన బాబా హైదరాబాద్ నుండి వెళ్ళిపోయారు. హైదరాబాద్ నుండి ఇతర ప్రాంతాలకు పర్యటించి మస్తుల సాంగత్యం చేయుట. మస్తుల సాంగత్యం కోసం బాబా 10/3/45 నుండి 6/9/45 వరకు హైదరాబాద్లోనే ఉన్నారు. హైదరాబాద్లో ఉంటున్న దక్షిణ భారతదేశంలోని ఎన్నో నగరాల్లో, గ్రామాల్లో ఉన్న మస్తులను కలుసుకోవడానికి వెళ్ళి వచ్చేవారు. అలా బాబా కలుసుకున్న మస్తుల ఆ పర్యటనలోని ముఖ్యమైన వాటిని ఇచ్చట సంక్షిప్తంగా పొందుపరచడమైనది.
సిద్దిక్ షా, బీదర్, కర్ణాటక. ఈయన ఆరవ భూమికి చెందిన మజూబ్ లాంటి ఉన్నతమైన మస్తు. బాబా బీదర్కి వెళ్ళి అతనిని కలుసుకుని సాంగత్యం చేశారు. ఆయన వృద్ధుడు, పొడుగైన వాడు, సన్నని వాడు, జమాలీ స్వభావమై ఉండి ఎప్పుడూ ఫేజ్ అనే టోపీ ధరించేవాడు. అతనితో పాటు సగం మస్తు, సగం మతి స్థిమితం లేని ఇంకొక సహచరుడు ఎప్పుడూ కలిసి ఉండేవాడు. వారిద్దరూ మాట్లాడుకునే అస్పష్టమైన మాటలు అందరికీ కూడా ఆశ్చర్యం కలిగించేవి. ఇంకా రెండోవాడు ఫత్రుమియా, కందహారే. ఏప్రిల్ 12వ తేదీన బాబా కందహారేలో ఆ మస్తును కలుసుకొని సాంగత్యం చేశారు. అతను నిలబడి ఎప్పుడూ ఖురాన్ పఠిస్తూ ఆనందంలో ఉండే మంచి మస్తు. అతని తమ్ముడు దూరం నుండి వచ్చిన గొప్ప వ్యక్తిని చూడాలని అతన్ని ప్రాధేయపడి బాబాను కలవడానికి సిద్ధం చేశాడు. 3. లావా కందహార్లో నివృత్తి మహారాజ్. కందహార్ నుండి 7 మైళ్ళు గుంతలమయమైన రోడ్లో ఎద్దుల బండిలో ఎంతో అసౌకర్యానికి శ్రమకు గురి అయి బాబా వెళ్ళారు. ఒళ్ళంతా దుమ్ముతో నిండిపోయింది. కానీ వారు వెళ్ళిన సమయంలో నివృత్తి మహారాజ్ అదృశ్యమై ఎటో వెళ్ళిపోయాడు. బాబా చీకట్లో అంత కష్టమైన ప్రయాణం చేసి తిరిగి వచ్చేశారు. భౌతికంగా అతనిని కలుసుకోలేకపోయినా అంతర్గతంగా బాబా అతని సంపర్కం చేశారనేది కాదనలేము. బాబా విధానాలు మనకు అర్థం కానివి కదా. ఆ రోజు అమెరికా అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ మరణించాడు. ఇంకొక మస్తు సంగారెడ్డిపేట. తానేషా ఉద్గిర్ అబ్దుల్లా సాహెబ్ 14/5/1945 రోజున బాబా హైదరాబాద్ నుండి ఉద్గిర్ వెళ్ళి అక్కడ తానేషా అనే ఒక మస్తును కలిసి సాంగత్యం చేశారు. అక్కడ నుండి సంగారెడ్డిపేటకు వెళ్ళారు. అక్కడికి చేరడానికి 25 మైళ్ళు 2 ఎద్దుల బండ్లో వెళ్ళవలసి వచ్చింది. దారి సరిగా లేనందున ఎంతో శ్రమకోర్చి ప్రయాణం చేయవలసి వచ్చింది. మొదటి రోజు అంటే 15/5/1945 రాత్రి అబ్దుల్లా సాహెబ్ను బాబా కలుసుకున్నారు. మళ్ళీ రెండవ రోజు 16/5/45 ఉదయం కూడా అతనితో సాంగత్యం చేశారు. అక్కడ ఒక విచిత్ర సంఘటన జరిగింది. దృఢకాయులైన బాబా బృందం వారు ప్రయాణ బడలికతో అలసి ఉండగా ప్రత్యేకంగా వారిలోని బయలును చూచి స్థానికులు పఠాన్ బందిపోట్లని అనుమానించి పోలీసులకు చెప్పగా వారు అనుమానించి వారిని అదుపులోకి తీసుకోవడానికి వచ్చారు. ఈర్చ్ వారితో ఇంగ్లీష్లో మాట్లాడి పార్సీలమని వారికి చెప్పగా సంతృప్తి చెంది ఆ పోలీసులు వెళ్ళిపోయారు.
జోగిపేట కిబ్లా ఖాద్రి. బాబా 16/5/1945 రోజున జోగిపేటలోని సూఫీ సర్ మస్త్ కిబ్లా ఖాద్రిని కలుసుకున్నారు. అతడు వృద్ధుడు, అప్పుడప్పుడు సారిగ్గాను అప్పుడప్పుడు మజ్బూబుగాను ఉండేవాడు. అతనికి 30-40 మంది శిష్యులు ఉన్నారు. అతడు మంచి మస్తు అని బాబా చెప్పారు. అతనికి 50 రూపాయలు ఇచ్చారు. అతడు ఒక తోటలోని చిన్న కుటీరంలో ఉండేవాడు. 3 నెక్స్ట్ బెజవాడ. దాదా పీర్ హైదరాబాద్లో 4/6/1945 రోజు బయలుదేరి బాబా బెజవాడ వెళ్ళి అక్కడ దాదా పీర్ అనే మస్తుతో సాంగత్యం చేశారు. అతడు 90 ఏళ్ల వృద్ధుడు, మార్గంలో ప్రవేశించిన సాధకుడు. ఆ ప్రాంతంలోని వారందరి మన్ననలను అందుకున్నాడు. అతని గౌరవార్థం వార్షికోత్సవం జరుపుకున్నారు. ఒక సమాధి కూడా నిర్మించారు. అతడు రాత్రి అక్కడే పడుకునేవాడు, పగలు ఒక కుటీరంలో ఉండేవాడు. అవతార్ మెహర్ బాబాకి జై. ఇక్కడ ఆపుదామండి, తర్వాత మళ్ళీ వీరిని బట్టి ఇంకోసారి మిగతా స్టోరీస్ చదువుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై. ఇవన్నీ కూడా హైదరాబాద్ నెల అవతార్ లీల అనే బుక్లో ఉన్న విషయాలు. అవతార్ మెహర్ బాబాకి జై. జై మెహర్ బాబా పరమేశ్వరు అందరికీ జై మెహర్ బాబా.
జై బాబా శర్మ గారు. కిట్టంబయ్య సులోచన గారు ప్రార్థన చేస్తారు, హారతి పాడతారా మీరు? ఓకే. మంగతయారు గారు హారతి పాడతారా?